Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా సినీ ఇండస్ట్రీలో మరో హీరోయిన్ పెళ్లిపీటలెక్కారు. ఆమె ఎవరంటే అక్షా పార్థసాని. మొదటిసారిగా బాలీవుడ్ లోకి అడుగుపెట్టిన ఈ బ్యూటీ ఆ తర్వాత యువత సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. ఇక వరుసగా రైడ్, కందిరీగ, బెంగాల్ టైగర్, శత్రువు, డిక్టేటర్, రాధా వంటి బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను అలరించారు ఈ బ్యూటీ. అందం, అభినయం ఉన్నా కూడా సరైన సక్సెస్ మాత్రం అందుకోలేదు. దీంతో వెండితెరకు దూరంగా ఉన్న ఈ బ్యూటీ తాజాగా బాలీవుడ్ సినిమాటోగ్రఫర్ ను పెళ్లి చేసుకున్నారు. గత కొన్నేళ్ల నుంచి ప్రేమలో ఉన్న ఈ జంట పెద్దలను ఒప్పించి ఫిబ్రవరి 26న గోవాలో గ్రాండ్ గా డెస్టినేషన్ వెడ్డింగ్ ను చేసుకున్నారు. సన్నిహితులు, కుటుంబ సభ్యులు, స్నేహితుల సమక్షంలో ప్రియుడితో ఏడడుగులు నడిచారు. అక్ష పెళ్లికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి కాస్త వైరల్ అవుతున్నాయి. దీంతో అభిమానులు, నెటిజన్లు, పలువురు సినీ ప్రముఖులు ఈ నూతన దంపతులకు హ్యాపీ మ్యారీడ్ లైఫ్ శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.